నెల్లూరు నగరంలోని 48వ డివిజన్ పొర్లుకట్ట ఏరియాలో బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా మాజీ మంత్రి పొంగూరు నారాయణ పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ ఏరియాలో 10 రోజులుగా తిరుగుతున్నామని, ఎక్కడ తిరిగినా రోడ్డు మాత్రమే కావాలని వీరు కోరుకుంటున్నారని, అలాగే కార్మికులందరికీ టూల్స్ ఇవ్వడం జరుగుతుందని, 2024లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవగానే వీటన్నిటిపై చర్యలు తీసుకుంటామని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మాజీ మేయర్ తాళ్లపాక అనురాధ తదితరులు పాల్గొన్నారు.
సపోర్ట్ అయిపోయింది, 20 రోజులు ఎలక్షన్. దానికి ఇచ్చామంటారు. మీ అందరు సపోర్ట్ ఇస్తారు తెలుగుదేశం పార్టీ పర్లేదు. ఈరోజు నెల్లూరులో 48వ డివిజన్లో పొర్లుకట్ట ప్రాంతంలో భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని ప్రారంభించాం. అది డోర్ టు డోర్. అయితే ఇక్కడ దాదాపు నేను ఒక 4-5 సార్లు వచ్చాను లాస్ట్ 10-15 డేస్లో. రోజు ఒక 150 ఇళ్ళు సుమారుగా యాక్చువల్గా తిరుగుతున్నాం. అయితే మొదటి నుంచి ఒకటే వాళ్ళు అడుగుతున్నారు, రోడ్డు రోడ్డు డ్రైన్ అంతే. మమ్మల్ని చాలా సమస్యలు ఉన్నాయి. చాలా సమస్యలున్నా వాళ్ళు ఒకటే అంటున్నారు, సార్ ఈ రోడ్డు ఈ డ్రైన్. నేను 2014 నుంచి 19 దాకా మినిస్టర్గా ఉంటే నేను వాస్తవం చెప్తున్నాను, ఈ పక్కలకి రాలా. నేను ఈ పక్కలకి రాలేదు, నన్ను ఎవరు కూడా పిలవలా. ఎవరైనా పిలిచి నేను ఈ ప్రాంతానికి వచ్చుంటే ఈ రోడ్డుని 10 రోజుల్లో కంప్లీట్ చేస్తుంటాం. నన్ను ఎవరు అడగలేదు, నన్ను రమ్మని అడగల, అందువల్ల మిస్ అయింది. అయితే ఈసారి నెల్లూరులో ఉన్న ప్రతి డోర్ టు డోర్ తిరుగుతున్నా. ఎందుకు తిరుగుతున్నానంటే ఇలాంటి సమస్యలు నాకు తెలియని ఏమన్నా ఉంటే తెలుసుకోవడం కోసమే. ఎందుకంటే నెల్లూరులో ఒక ఇల్లు రెండు ఇళ్ళు ఉన్న దగ్గర కూడా పెద్ద పెద్ద రోడ్లు వేసాం, end to road, underground sewerage వేసాం, రెండు పక్కల వర్షం వచ్చినప్పుడు నీళ్లు పోవటానికి డ్రైన్ కట్టాం. ఇది ఒక హౌస్ రెండు హౌసుల దగ్గర కూడా నిజంగా ఇంతమంది ఇక్కడ ఇన్ని ఇళ్ళుండి దాదాపు 600 ఇళ్ళు పైగా ఉన్నట్టున్నాయి. ఇక్కడ కట్టపైన ఒక 600 పైగా ఉన్నట్టే, 520 ఇళ్ళు అంట. మళ్ళీ కట్టపైన ఉన్నాయి. ఇన్ని ఇళ్ళు పెట్టుకొని ఇంతమంది పెట్టుకొని మళ్ళీ లెఫ్ట్ సైడ్ రూరల్ రోడ్డుకి మళ్ళీ లెఫ్ట్ సైడు రూరల్ కాస్తుంది. ఇన్ని ఇళ్ళు పెట్టుకొని ఇక్కడ నిజంగా ఈ రోడ్డు మిస్ అవటం నిజంగా నాకు బాధాకరంగా ఉంది. అంటే ఎవరన్నా వచ్చి మాకు ఈ రోడ్డు బాగాలేదని చెప్తే నేను వచ్చి ఉంటాను, ఎవరు పిలవలేదు, నేను రాలేదు. కనీసం ఈ 5 సంవత్సరాల్లో దాదాపు మేము అన్నీ వేసేసాం రోడ్లు, ఎండ్ టు ఎండ్ రోడ్లు. ఇట్లాంటి రోడ్లు అక్కడక్కడ 1-2 ఉంటే వాటిలన్నా వాళ్ళు కంప్లీట్ చేస్తుండొచ్చు. ఎందుకు కంప్లీట్ చేయలేదు నిజంగా నాకు ఆశ్చర్యం వేస్తుంది నిజంగా. ఎందుకంటే మెజారిటీ రోడ్లు end to end రోడ్లు వేసాం. 712 కోట్లు సుమారుగా రోడ్లు ఖర్చు పెట్టాం 5 సంవత్సరాల్లో. నెల్లూరు సిటీలో 54 డివిజన్లలో 712 కోట్ల రూపాయలు ఎండ్ టు ఎండ్ రోడ్లు ఖర్చు పెట్టాం 5 సంవత్సరాల్లో. 2014 నుంచి 19 వరకు ఎండ్ టు ఎండ్ రోడ్ల కోసంగా 712 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసింది. ఇట్లాంటి ఎంత అవుతుందండి ఇది? 50 లక్షలు కోటో. ఈ రోడ్డు ఎంత అవుతుంది మహా అంటే వాళ్ళ అంటే 1.5 కోటి అవుతుంది. డ్రైన్స్ అంతకుమించి కాదు. ఎంతమంది దీనివల్ల బెనిఫిట్ అవుతారు? ఇక్కడ లేస్తుంటే దుమ్ము లేస్తుంది, డస్ట్ లేస్తుంది, వర్షం వస్తే మొత్తం బురదలో తిరగాలంట. నిజంగా దారుణం. నేను చెప్తున్నాను, 2024లో తెలుగుదేశం ప్రభుత్వం ఖచ్చితంగా వస్తుంది. వచ్చిన 3 నెలల్లో, నేను చెప్తున్నాను, వచ్చిన 3 నెలల్లో ఫస్ట్ ఈ రోడ్డు 48వ డివిజన్లో ఉన్న పొర్లుకట్టు పక్కనున్న ఈ రోడ్డుని నేను శాంక్షన్ చేయిస్తా. చేయించడమే కాదు, ఆ రోడ్డు కూడా వీలైన తొందరలో అంటే 3 నెలల్లో శాంక్షన్ చేయించి 2-3 నెలల్లో దాన్ని కంప్లీట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా రెండు పక్కల డ్రైన్స్ కూడా కంప్లీట్ చేస్తాను. ఎందుకంటే ఇట్లాంటి ఎక్కడా నెల్లూరులో పెద్ద లేవు. నేను మొన్న ఒక దగ్గరికి పోతే అక్కడ చిన్న రోడ్డు అడిగారు, అంతా తెలిస్తే ఒక హాఫ్ ఫర్లాంగ్ అట్లా అక్కడక్కడ హాఫ్ ఫర్లాంగ్, తర్వాత వచ్చి 10 మీటర్లు 20 మీటర్లు బిట్లు ఉన్నాయి. అంటే ఒక రోడ్డుకు ఒక రోడ్డుకి జాయింట్ ఆ రోజుల్లో వదిలేసి అట్టే వదిలేశారు. ఇవన్నీ ఖచ్చితంగా చేయిస్తాను. అదేవిధంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరి యొక్క సమస్య ఏంటంటే మెజారిటీ చిన్న చిన్న పనులు చేసుకునేవాళ్ళు, పెయింటర్సు, కార్పెంటర్లు, ఆటో డ్రైవర్లు, లేదా ఇళ్లలో పాసి పని చేసుకునేవాళ్ళు, వీళ్ళందరూ ఉండారు. వీళ్ళందరి యొక్క ఆర్థిక స్థితిని ఖచ్చితంగా పెంచాలి. అది ప్రభుత్వం బాధ్యత. ప్రభుత్వం బాధ్యత ఏంటంటే పేదల నిరుపేదల యొక్క ఆర్థిక స్థితి పెంచడం 2 రకాలు. ఒకటి సంక్షేమాలు ఇవ్వటం వల్ల టెంపరీగా వాళ్ళు మరీ డిగ్రేడ్ కాకుండా సంక్షేమాలు ఇచ్చి నిలబెట్టడం. సంక్షేమాలతో వాళ్ళ ఆర్థిక అభివృద్ధి డెవలప్ కాదు. వాళ్ళు దిగజారకుండా మాత్రమే సంక్షేమాలు. దాంతో వాళ్ళు డెవలప్ కావాలంటే వాళ్ళు చేసే వృత్తిలో నైపుణ్యాన్ని పెంచాలి ప్రభుత్వం. వాళ్ళు చేసే వృత్తిలో నైపుణ్యాన్ని పెంచి వాళ్ళకి అవసరమైతే కొన్ని టూల్స్ ఇచ్చి వాళ్ళ యొక్క స్కిల్ పెంచి వాళ్ళ యొక్క ఆదాయం పెరిగేటట్టుగా చేయాలి. అదే చంద్రబాబు నాయుడు గారి విజన్. ఖచ్చితంగా 2024లో తెలుగుదేశం ప్రభుత్వం రాగానే ఇలాంటి వారు ఎవరైతే చిన్న చిన్న పనులు చేసుకుంటున్నారో వాళ్ళందరికీ ప్రత్యేకంగా వాళ్ళకి శిక్షణ ఇవ్వటం, వాళ్ళకి ఇవ్వాల్సిన టూల్స్, పరికరాలు ఏదైనా ఉంటే, ఇప్పుడు కార్పెంటర్ కావచ్చు, రకరకాల టూల్స్ వచ్చున్నాయి, పాత రోజుల్లోలాగా కాదు. ఎలక్ట్రీషియన్స్ రకరకాల టూల్స్ వచ్చున్నాయి. పెయింట్స్లో కూడా రకరకాలు వచ్చేసినాయి ఇప్పుడు. ఇలా చిన్న చిన్న బీడీలు చుట్టుకునేవాళ్ళు, చుట్టలు చుట్టుకునేవాళ్ళు, ఇట్లా రకరకాలుగా ఉండారు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క, ఆయన సీఎం గారి యొక్క కాబోయే 2024లో కాబోయే సీఎం గారి యొక్క డైరెక్షన్లో ఇటువంటి వాళ్ళందరి యొక్క కేర్ తీసుకుంటామని చెప్తున్నాను. అన్నిటికంటే ఇంపార్టెంట్, ఇక్కడ ఎవరు అడిగినా మిగతా అన్నీ మాకొద్దు సార్ అంటున్నారు. మిగతా అన్నీ మాకొద్దు, మాకు ఫస్ట్ మీరు రోడ్డు వేయండి అంటున్నారు. నిజంగా నేను ఆశ్చర్యం వేస్తుంది సార్, మిగతా అన్నీ మేము అడగం, మాకు రోడ్డు వేయండి, ఆ కాలువలు కట్టండి, ఈ రెండు తప్పితే ఏం అడగట్లా. ఖచ్చితంగా నేను చెప్తున్నాను, ప్రభుత్వం వచ్చిన 3 నెలల్లో దీన్ని శాంక్షన్ చేసి మరొక 2 నెలల్లో పూర్తి చేస్తాను. Thank
Nellore నగరంలో మాజీ మంత్రివర్యులు నారాయణ గారు పోటీ చేస్తున్న సందర్భంగా దాదాపు పేదవారు ఎక్కడ నివాసిస్తున్నారో వారి స్థితిగతులు, వారి ఆర్థిక పరిస్థితులు, వాళ్ళు ఏ విధంగా వృత్తులు చేసుకుంటున్నారు అని ప్రతి గడప గడపకి వెళ్ళి దాదాపు వాళ్ళతో ముఖాముఖిగా మాట్లాడుతూ వాళ్ళకు కుటుంబ పరిస్థితులు, వాళ్ళకి ఏమి కావాలి, రేపు ప్రభుత్వం వస్తే ఏ సహాయం చేయాలి అని చెప్పి ఇంటింటికి వెళ్ళి తిరుగుతున్నారు. అదేవిధంగా వ్యాపారవేత్తలకి సంబంధించి నెల్లూరు నగరంలో ఉన్న మెయిన్ స్ట్రీట్స్లో ఉన్న షాప్స్ అన్నీ కూడా తిరగడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఈ అరాజక ప్రభుత్వం వచ్చిన తర్వాత వ్యాపారాలు చేసే వాళ్ళందరూ కూడా ఏ విధమైన ఇబ్బందులు పడుతున్నారు, ఎన్నెన్ని ట్యాక్సులు కడుతున్నారు, వాళ్ళ వృత్తిపరంగా వ్యాపారాలు ఏ విధంగా జరగకుండా ఇబ్బందులు పడుతున్నారని కూడా ప్రతి ఒక్క షాపుకి వెళ్ళి వాళ్ళ విషయాలు కూడా తెలుసుకోవడం జరిగింది. అవతల అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళ యొక్క పరిస్థితులు అవన్నీ కూడా వెళ్ళి అడగడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే జరుగుతున్న ఈ 3 నెలలలో ప్రచారం ఏ విధంగా ఉందంటే, మేమందరం వెళ్ళినా, ఇటు పార్టీ వాళ్ళు వెళ్ళినా, ఇటు తెలుగుదేశం పార్టీ మహిళలు వెళ్ళినా, ఎవరు వెళ్ళినా అసలు ఎందుకమ్మా మీరు ఇన్నిసార్లు తిరుగుతున్నారు, నారాయణ గారే గెలవబోతున్నారు, నారాయణ గారికే ఓటు వేయబోతున్నాము, మీరు ఇన్నిసార్లు చెప్పని అవసరం లేదు, మేము అందరం డిసైడ్ అయిపోయాము నారాయణ సార్కే ఓటు వేయడానికి అని చెప్పి మేము ఏ డోర్ని నాక్ చేసి అడిగినా అదే స్పందన. ఈరోజు నారాయణ గారు గెలిచారు.
నారాయణ గారికి డిసైడ్ చేసేది ప్రజలు ఏం డిసైడ్ చేయబోతున్నారంటే ఎంత మెజారిటీ ఇవ్వబోతున్నారు అనేదే డిసిషన్. కానీ ఏదేమైనా సార్ ఒక ప్రిన్సిపల్ ఉన్న వ్యక్తి, ఎక్కడ ఏ కమెంట్స్ చేసే వ్యక్తి కాదు. కాబట్టి మనం చివరి దాకా ఎన్నికల్లో ప్రజలతో ఉండాలి, ప్రజలతో మమేకం అవ్వాలి, ప్రజల కష్ట సుఖాలు తెలుసుకోవాలి. మనం గెలిచామని మనము పోకుండా ఉండకూడదని చెప్పి ఎక్కడ వింగ్స్ అక్కడ ఈరోజు తెలుగుదేశం పార్టీ తరపున అన్ని డివిజన్స్లో కూడా తిరుగుతున్నారు.